కర్ణాటకలో కాంగ్రెస్ రెండుగా చీలిపోతుంది అనే వార్తలు గుప్పుమంటూ ఉన్నాయి. మళ్ళీ Siddaramaiah వర్సెస్ డీకే శివకుమార్ మధ్య నెలకొన్నటువంటి వైరం ఇప్పుడిప్పుడే బయటపడతా ఉంది. ఇన్నాళ్ళు గుమ్మనంగా ఉన్నప్పటికీ ఎవరికి వాళ్ళు ప్లాన్స్ వేసుకుంటా ఉన్నారు, రాజకీయంగా ఒకరి మీద ఒకరు దెబ్బ వేయాలని చెప్పేసి. కర్ణాటకలో లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ నేతల మధ్య కుమ్ములాట ఇప్పుడు తీవ్రతరమైనట్లుగా తెలుస్తోంది. ఏడాది పాలన ముగియడం, లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడం, ఇవన్నీ అయిపోవడంతో ఆధిపత్య పోరు కనిపిస్తూ ఉంది. ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కు చెక్ పెట్టేందుకు సిద్ధరామయ్య వర్గం మరో ముగ్గురిని ఉప ముఖ్యమంత్రులుగా నియమించాలి అనే డిమాండ్ని తెరపైకి తీసుకొచ్చింది. అలాగే సిద్ధరామయ్య ఇక ముఖ్యమంత్రి కుర్చీ నుంచి దిగిపోయి శివకుమార్కు అప్పగించాలని ఆయన వర్గం కొత్త రాగం అందుకుంది. దీంతో కర్ణాటక కాంగ్రెస్ రెండు వర్గాలుగా చీలిపోయింది. డీకేను నిలువరించేందుకు సిద్ధరామయ్య, సిద్ధరామయ్యకు ఎసరు పెట్టేందుకు డీకే తెర వెనుక ఉండి తమ వర్గీయులతో బాహాటంగా ఎత్తులపై ఎత్తులు వేస్తున్నారు. తాజాగా డీకే శివకుమార్ను సీఎం చేయాలని, ఆ పదవిలో ఉన్న సిద్ధరామయ్య తప్పుకోవాలని ఒక్కలింగ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ మఠాధిపతి కుమార చంద్రశేఖర నాథస్వామి ముఖ్యమంత్రి సమక్షంలోనే చెప్పడం రాజకీయంగా దుమారం రేపుతోంది. బెంగళూరు వ్యవస్థాపకుడు కెంపగౌడ ఐదు వందల పదిహేనవ జయంతి ఉత్సవాల సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని తెలిపారు. డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా ఒక్కలింగ కులానికి చెందినటువంటి వ్యక్తి కావడం గమనార్హం. ప్రస్తుతం కర్ణాటకలో డీకే శివకుమార్ మాత్రమే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆయనతో పాటుగా లింగాయత్, ఎస్సీ లేదా ఎస్టీ, మైనారిటీ వర్గాల నుంచి ఒక్కొక్కరు చొప్పున మరో ముగ్గురిని డిప్యూటీ సీఎంలుగా నియమించాలి అని చెప్పి మంత్రి కెఎన్ రాజన్న డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్లో ఒక్కరికి ఒకే పోస్టు ఇవ్వాలనే పద్ధతి ఉందని, ఈ పద్ధతిని పాటించి డీకే శివకుమార్ తన పీసీసీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయాలని చెప్పి రాజన్న పేర్కొనడం గమనార్హం. డీకే శివకుమార్కు చెక్ పెట్టేందుకు సిద్ధరామయ్య వర్గం ఈ రెండు వాదనల్ని తెరపైకి తీసుకొచ్చింది. ఉప ముఖ్యమంత్రుల్ని పెంచాలి, అలాగే పీసీసీ అధ్యక్ష పదవిని వదులుకోవాలని చెప్పేసి. లోక్సభ ఎన్నికలకు ముందే మరిన్ని సామాజిక వర్గాలకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చిన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హెచ్చరికతో ఎన్నికల దాకా మౌనం పాటించారు. డీకే శివకుమార్కు వ్యతిరేకంగా సిద్ధరామయ్య వర్గం పావులు కదుపుతూ ఉండడంతో డీకే వర్గం కూడా అప్రమత్తమైంది. సిద్ధరామయ్య సీఎం పదవిని వదిలి శివకుమార్కు అప్పగించాలని చెన్నగిరి ఎమ్మెల్యే బసవరాజు శివగంగ గడిచిన బుధవారం డిమాండ్ చేశారు. సిద్ధరామయ్య గతంలో ఐదేండ్లు, ఇప్పుడు ఏడాదిన్నర సీఎంగా ఉన్నారని, ఇక దిగిపోవాలి అని స్పష్టం చేశారు. మరో ముగ్గురు డిప్యూటీ సీఎంలను నియమించాలనే వాదనను కూడా డీకే వర్గం తప్పుపడుతోంది. డిప్యూటీ సీఎం పదవి ఖాళీ లేదని మంత్రి చెలువరాయస్వామి సిద్ధరామయ్య వర్గానికి కౌంటర్ ఇచ్చారు. మరో సీనియర్ మంత్రి ప్రియాంక ఖర్గే ఏమన్నారంటే ఎద్దేవా చేశారు ఒక రకంగా, మంత్రులందరినీ ఉప ముఖ్యమంత్రి చేస్తే పోలా అని. ఇక అటు లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత కోర్టు కేసు కోసం కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బెంగళూరుకు వచ్చిన సందర్భంగా కూడా ఓటమిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఎవరు పనిచేయలేదో సంబంధిత ఇన్ఛార్జీలపై చర్యలు తీసుకోవాలని సూచించారు. రాహుల్ గాంధీ సూచనల్ని ఆసరాగా తీసుకుని బెంగళూరుతో పాటుగా మైసూరు, దక్షిణ కన్నడ, మండ్యా, ఉత్తర కర్ణాటక ప్రాంతాల్లో ఇన్ఛార్జీలుగా వ్యవహరించిన వారు సిద్ధరామయ్యకు ఆప్తులు కావడంతో వీరిపై వ్యతిరేకంగా నివేదిక రూపొందించడం ద్వారా కట్టడి చేయాలని డీకే శివకుమార్ భావిస్తున్నట్లుగా ప్రచారం సాగుతోంది. అంతేకాకుండా లోక్సభ ఎన్నికల్లో ఊహించినన్ని సీట్లు రాకపోవడంతో కాంగ్రెస్ గ్యారంటీలు రద్దవుతాయని బీజేపీ చేస్తున్న ఆరోపణల్ని కొట్టివేసేందుకు ఏకంగా ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఏమంటున్నారంటే, తాను ముఖ్యమంత్రి పదవిలో లేకున్నా కూడా గ్యారంటీలు కొనసాగుతాయి అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా పలు రకాల ఊహాగానాలకు తెరతీస్తూ ఉన్నాయి. డీకే శివకుమార్ వర్సెస్ సిద్ధరామయ్య అనే కేంద్రంగా ఈ వివాదం ఇంకెంత ముద్రబోతా ఉంది అనేది మరి కొంతకాలం ఆగితే తెలిసిపోతుంది.